నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత. ఈనాటి వార్తా విశేషాలు.
చైన్నై నుండి జలమార్గం ద్వారా బోగోలు మండలం జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ కు సోమవారం నాడు కేంద్ర మంత్రి విచ్చేయడం జరిగింది. సాగర్ పరిక్రమ కార్యక్రమంలో భాగంగా కేంద్ర మత్స్య, పశుసంవర్ధక పాడి పరిశ్రమ శాఖ మంత్రి శ్రీ పర్షోషోత్తమ్ రూపాల విచ్చేశారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీద మస్తాన్ రావు, కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆప్కాఫ్ చైర్మన్ అనిల్ బాబు, రాష్ట్ర మత్స్య శాఖ కమిషనర్ కన్నబాబు, జాయింట్ కలెక్టర్ రోణంకి కూర్మనాథ్, బీజేపీ కావలి బ్రహ్మానందం బీజేపీ నాయకులు ఘాన స్వాగతం పలికారు. అనంతరం కేంద్ర మంత్రి మత్స్యకారులతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మత్స్యకారులు అనేక సమస్యలను కేంద్రమంత్రి దృష్టికి తీసుకురాగా వెంటనే వాటిని పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
You have come on special occasion.
Town president Brahmanandam.
Town president.
తరలిపోతుంటేను బిరబిరా కృష్ణం.
Updates కోసం చూస్తూనే ఉండండి AP10 news.